టీడీపీ ప్రభుత్వం వస్తే సమస్యలన్నీ పరిష్కరిస్తా. వెంకటగిరిపై తనకు అవగాహన పూర్తిగా ఉంది. అక్రమ మైనింగ్ పై ఉక్కు పాదం మోపుతానని వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. వెంకటగిరి ప్రచారంలో ఆయన channel nine ప్రతినిధితో మాట్లాడారు. సమస్యలను పరిష్కరిస్తామంటున్న కురుగొండ్ల రామకృష్ణతో మా channel nine ప్రతినిధి Jayaraj face to face.
Nellore జిల్లా వెంకటగిరి శాసనసభ్యుడిగా టీడీపీ తరఫున సీనియర్ నేత కురుగొండ్ల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. కురుగొండ్ల రామకృష్ణ ప్రచారంలో వెళ్తున్నారు. ప్రతి గ్రామ గ్రామాన ఆయనకి అడుగడుగున స్వాగతం పలుకుతున్నారు జనం. ఇప్పటికే సీనియర్ నేతగా ఉన్న సందర్భంగా ప్రతిరోజు ఇక్కడ వైసీపీ నుంచి టీడీపీలో చేరికలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయనకు జనం నుంచి ఆదరణ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసు. చెప్పండి సార్, మీ ఆదరణ ఏంటి?
ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ గతంలో నేను అభివృద్ధి చేసిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకం, భరోసా, నేను వస్తే పని చేస్తానని చెప్పి ఒక నమ్మకం ఉంది కాబట్టి అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీరు కొనసాగిస్తున్నారా, రద్దు చేస్తారా?
దానికన్నా ఇంకా బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు ఇస్తాం కానీ రద్దు చేయం. ఆయన ఇచ్చేటే కాదు, ఇంకా కూడా యాడ్ చేసి ఎక్కువ ఎక్కువ ఇచ్చేదానికి చెప్తున్నాడు మా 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 బాసు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సంక్షేమం కన్నా కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమం ఎక్కువ ఉంటుంది.
సార్, ఇప్పుడు మేము వచ్చేటప్పుడు గూడూరు వెంకటగిరి రోడ్డు చూసాం, ఒకటిన్నర గంట పట్టింది గూడూరు వెంకటగిరి రోడ్డు వచ్చింది. దాని మీద మీ స్పందన.
అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో అదే అనుకోండి, దాన్ని చూస్తేనే అర్థమైపోతుంది.
మీరు వస్తే ఈ రోడ్లు, ఈ అభివృద్ధి పథకాల పరిస్థితి ఏంది?
ఖచ్చితంగా ఎక్కడైతే ఇలాంటి రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా చేయిస్తాం. అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, డెవలప్మెంట్ ఒకవైపు, అన్నీ కూడా చేస్తాం.
ఇటీవల కాలంలో సైదాపురంలో సిలికా మైన్ మీద మీరు పోరాటం చేశారు, సారీ క్వార్ట్జ్ మైన్ మీద మీరు పోరాటం చేశారు. ఈ క్వార్ట్జ్ మైన్ మీద పోరాటంలో భాగంగా వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ పోరాటం అయినా ఈ క్వార్ట్జ్ మైన్ కొనసాగుతూనే ఉంది. దాని మీద మీ కామెంట్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు ఇల్లీగల్ చేస్తున్నది, చేస్తున్నది వైసీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళ ప్రభుత్వం ఉంది. అక్కడ ఫారెస్ట్లో ఉండే ఖనిజాన్ని అంతా కూడా దోసుకుపోతున్నారు. ప్రతిరోజు కొన్ని వందల లారీలు పోతూ ఉన్నాయి. అదంతా కూడా ఇల్లీగల్ మైనింగ్ చాలా ఉంది.
ఇల్లీగల్ మైనింగ్ మీద మీరు వస్తే ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇల్లీగల్ మైనింగ్ కంట్రోల్ చేస్తాం, ఇలాంటిది ఉండదు.
ప్రధానంగా మీరు వెంకటగిరి నియోజకవర్గంలో ప్రధానమైన సమస్యలు ఏం గుర్తించారు, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
డిఫరెన్స్ డిఫరెన్స్ ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్కటి ఉంది. గతంలో అభివృద్ధి చేసాం, ఇంకా చేయాల్సినటువంటి ఉంటే కూడా ఇవన్నీ నోట్ చేసుకొని ఏ గ్రామంలో ఏ సమస్య ఉందో దాన్ని అన్నీ కూడా పరిష్కారం చేస్తాం.
ఇది వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ సాగర్తో జయరాజ్, వెంకటగిరి.